ఓవైపు సిద్ధార్థ్ విషయం అలా ఉంటే మరోవైపు ప్రేరణ పరిస్థితి దారుణంగా మారింది. ఈ ఘన ఉండి ఏం చేస్తాడంటే మామూలుగా ఆయన సాఫ్ట్గా మాట్లాడే తీరు కాదు కదా, ప్రేరణతో చాలా కూల్గా సాఫ్ట్గా మాట్లాడుతూ రాజశేఖరంకి తనకి ఏ సంబంధం లేనట్టుగా ఉండి మీ నాన్నే అన్నట్టుగా నమ్మించి మీ అమ్మను కూడా తీసుకొని రండి, మీరు ఇప్పుడు వెళ్ళి వైజాగ్ వెళ్ళి తీసుకొచ్చేసరికి లేట్ అవుతుంది, నా కార్లో నేను మిమ్మల్ని తీసుకెళ్తానని చెప్పని తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటాను అనమాట. అయితే ఘన వాళ్ళ అమ్మ ఏం చేస్తుందంటే, ఎందుకురా నీకు ఈ దరిద్రము, అసలు ఈ దరిద్రం చూస్తే నేను తట్టుకోలేకపోతున్నా, నా పరిస్థితి ఎలా ఉందో నీకు తెలుసా అంటే, ఈ దరిద్రాన్ని కూకటి వేలతో సహా లాగేయాలని చూస్తున్నానమ్మా, నేను వాళ్ళ అమ్మని తీసుకొస్తాను, వాళ్ళందరినీ ఇక్కడ చంపేస్తాను చూడు అని అయితే చెప్పి ప్రేరణకి మాయ మాటలు చెప్పి నమ్మించి చాలా మంచి వాళ్ళలాగా నటించి వైజాగ్ అయితే తీసుకుని వెళ్ళడం జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే దారి మధ్యలో కారులో ప్రేరణకి సంబంధించినవన్నీ కూపి లాగుతూ ఉంటాడు. మీరు ఎక్కడుంటారు, మీ అమ్మ నాన్నలకి ఎప్పుడు పెళ్ళయింది, మీరు ఎంతమంది పిల్లలు, అవన్నీ తెలుసుకుంటూ ఉంటాడు అనమాట. వాళ్ళకి సంబంధించిన విషయాలన్నీ. మీ నాన్న ఎప్పుడు హైదరాబాద్లో, అందులోనూ మా ఇంట్లోనే ఉంటారు అద్దెకి అన్నట్టు చెప్తాడనమాట. అవునా సార్, మీరు ఎంత మంచి వాళ్ళు, మా నాన్న మంచిగా చూసుకుంటున్నారని చెప్పి వారానికి 2 రోజులు మా నాన్న మా దగ్గరకు వస్తాడు, మేము 2 రోజులు ఉన్నా కూడా చాలా హ్యాపీగా ఉంటాము, మిడిల్ క్లాస్ అయినా కూడా అంటూ ఉంటే, అవునులే దారదత్తంగా మా ఆస్తి మొత్తం మీకు పెడుతూ ఉంటే మీరు ఎందుకు హ్యాపీగా ఉంటారు, ఎందుకు ఎంజాయ్ చేయరు అని. రీసెంట్గానే మా అమ్మకి మా నాన్నకి యానివర్సరీ కూడా చేశామన్నట్టు ప్రేరణ చెప్పి సంతోషపడుతూ ఉంటుంది. ప్రేరణ మాటలన్నీ విని ఈ ఘన కోపంతో లోపల ఊగిపోతూ ఉంటాడనమాట. కనిపిస్తే చంపేద్దాము శేఖరాన్ని అన్నట్టు అనుకుంటూ ఉంటాడు. అయితే అక్కడ సెలబ్రేషన్ చేసుకుంటూ ఇక్కడ నా పెళ్లి చూపులకు రాలేకపోయాడా ఆయన అన్నట్టు అనుకుంటూ మొత్తానికైతే ప్రేరణ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళడం జరుగుతుంది. అక్కడ వాళ్ళ అమ్మని కూడా తీసుకుని రావడం జరుగుతుంది. ఆ తర్వాత వీళ్ళని అవమానించి వీళ్ళని చంపేయాలంటే ప్లాన్ వేస్తారనమాట.